అస్మిత తన నోటితోనే నిజాలన్నీ కూడా బయటపెట్టడంతో శౌర్య నిజాయితీ తెలుసుకున్న రామలక్ష్మి అలా మెల్లిగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ గతంలో శౌర్యను అవమానించిన విషయాలన్నీ కూడా తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తూ అలా శౌర్య దగ్గరకు వచ్చి తనని గట్టిగా హత్తుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి సార్, ఎన్నోసార్లు మీరు మీ నిజాయితీని ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేశారు, కానీ నేనే మీ మాటలు నమ్మలేదు, ఎంతగానో అవమానించాను. ఇప్పుడు కూడా మీరు మీ ప్రాణాలకి తెగించి మరీ నాకు నిజాన్ని నిరూపించే ప్రయత్నం చేశారు అని చెప్పి రామలక్ష్మి, దేవుళ్ళాంటి మిమ్మల్ని నేను ఎన్నో మాటలు అన్నాను, నన్ను క్షమించండి అని చెప్పి రామలక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావు అంతే చాలు రామలక్ష్మి, నువ్వు లేని జీవితం నాకు చావుతో సమానమని అనుకున్నాను. అందుకే ఈరోజు నా ప్రాణాలకు తెగించి మరీ నీకు నిజాన్ని నిరూపించే ప్రయత్నం చేశానని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. అవును రామలక్ష్మి, మీది నిజమైన ప్రేమ, అందుకే ఆ దేవుడు మీ ప్రేమను గెలిపించాడు అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. ఇక శ్రీను మనసులో ఏదో ఒకరోజు నువ్వు కూడా తప్పకుండా నా ప్రేమని అర్థం చేసుకుంటావా ఆద్య, ఆ రోజు దగ్గరలోనే ఉంది. శౌర్య రామలక్ష్మిలాగా మనం కూడా సంతోషంగా ఉండే రోజు వస్తుంది అని చెప్పి శ్రీను మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత నిజం తెలుసుకున్న జానకి శౌర్య దగ్గరికి వచ్చి, నన్ను క్షమించండి బాబు, నేను కూడా ఆ అస్మిత మాయలో పడి మీరు నిజంగానే ఆ అస్మితతో కలిసి తప్పు చేశారేమో అనుకొని ఈ పెళ్లి జరగకూడదని కోరుకున్నాను. నా కూతురికి అన్యాయం చేస్తున్నారనుకున్నాను, మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నాను అని చెప్పి జానకి శౌర్యని క్షమించమని అడుగుతూ ఉంటే, అయ్యో అత్తయ్య గారు, మీరు పెద్దవారు, మీరే కాదు మీ స్థానంలో నేనున్నా కూడా అలాగే అనుకునేవాణ్ణి, ఇందులో మీ తప్పేమీ లేదు, తప్పంతా ఆ అస్మితది. ఇన్ని రోజులు కుట్రల మీద కుట్రలు చేస్తూ నన్ను రామలక్ష్మిని విడదీయాలని చూసింది. ఇక ఇప్పుడు ఎవరు అడ్డుపడినా సరే మమ్మల్ని ఎవరూ కూడా విడదీయలేరు. గుడిలో మామయ్య గారు పెట్టిన ముహూర్తానికే మా పెళ్ళి అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది అని చెప్పి శౌర్య అంటూ ఉంటే ఇక రామలక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క అస్మిత చాలా ఆవేశంగా ఇంటికి తిరిగి వస్తుంది. ఏంటే అలా ఉన్నావని చెప్పి అస్మిత ఫ్రెండ్ అడుగుతూ ఉంటే, శౌర్య సార్ నన్ను దారుణంగా మోసం చేశారే, ప్రాణం పోయినట్టుగా నాటకం ఆడి నాతోనే అన్ని నిజాలు చెప్పించారు. ఇప్పుడు ఆ రామలక్ష్మికి నేను చేసినవన్నీ కూడా తెలిసిపోయాయి. శౌర్య సార్ రామలక్ష్మి ఇద్దరూ ఒకటైపోయారు, అది నేను భరించలేకపోతున్నాను అని అస్మిత అంటూ ఉంటే, ఇంకా ఎందుకే శౌర్య సార్ శౌర్య సార్ అంటూ ఇంకా అతని చుట్టే తిరుగుతున్నావు? ఇప్పటికే నువ్వు నీ లైఫ్ని చాలా స్పాయిల్ చేసుకున్నావు. ఇప్పటికైనా ఆ శౌర్య సార్ని వదిలేసి నీ లైఫ్ నువ్వు చూసుకుంటే బాగుపడతావని చెప్పి అస్మిత ఫ్రెండ్ సలహా ఇస్తూ ఉంటే, నో నెవర్, శౌర్య సార్ని వదిలే ప్రసక్తే లేదు. శౌర్య సార్ని వదిలేయడం అంటే నా ప్రాణం పోయినట్టే. ఆయనను నేను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఎప్పటికైనా శౌర్య సార్ నాకే దక్కాలి. నాకు దక్కకపోతే ఎవరికి దక్కడానికి వీల్లేదు. ఆ రామలక్ష్మి నా స్థానంలోకి వస్తానంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను? రేపే వాళ్ళ పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పి ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు. ముఖ్యంగా ఆ రామలక్ష్మి నా మీద గెలిచానని సంబరపడిపోతున్నట్టుంది. కానీ రేపు జరగబోయేది దాని పెళ్ళి కాదు, దాని చావు. వాళ్ళ ఇంట్లో మోగేది పెళ్లి బాజాలు కాదు, చావు బాజాలని చెప్పి అస్మిత అంటూ ఉంటే, ఏంటి నువ్వు అనేదని చెప్పి అస్మిత వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటుంది. అవునే, రేపే శౌర్య సార్తో తాళి కట్టించుకోక ముందే ఆ రామలక్ష్మిని లేపేయబోతున్నాను అని చెప్పి కొంతమంది రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఇక రౌడీలకు ఫోన్ చేయడంతో రౌడీలు ఇంటికి వస్తారు. ఎవరిని చంపాలో చెప్పండి మేడం అని చెప్పి ఆ రౌడీలు అంటూ ఉంటే, మీకు వాట్సాప్లో ఒక అమ్మాయి ఫోటోలు పంపిస్తున్నాను, రేపు గుడిలో ఆ అమ్మాయి పెళ్లి జరగబోతుంది, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, ఆ అమ్మాయిని పెళ్లి మండపంలో కిడ్నాప్ చేసి తీసుకుని రావాలి, నా కళ్ళ ముందే దాన్ని చంపేయాలి అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే మేడం, తప్పకుండా కిడ్నాప్ చేసి తీసుకొస్తాం అని చెప్పి ఇక ఆ రౌడీలు బయలుదేరి వెళ్ళిపోతారు. ఏంటి నువ్వు అనేది, రామలక్ష్మి ప్రాణాలు తీయబోతున్నావా అని చెప్పి, ఒకవేళ ఏదైనా అటు ఇటు అయితే నీ లైఫ్ అంతా కూడా నాశనం అవుతుందని చెప్పి అస్మిత వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటుంది. ఇక దాంతో అస్మిత, శౌర్య సరే నాకు దక్కనప్పుడు నా లైఫ్ ఉంటే ఏంటి పోతే ఏంటి, నేను అన్నిటికీ తెగించే ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. మరోపక్క శౌర్య ఇంటికి తిరిగి వస్తాడు. ఇక తన తండ్రిని చాలా ఆనందంగా హక్ చేసుకుని, చాలా thanks నాన్న, రామలక్ష్మికి నిజాన్ని నిరూపించే ప్రయత్నంలో మీరు నాకు చాలా పెద్ద సహాయం చేశారు. రామలక్ష్మి నన్ను అర్థం చేసుకుంది, రేపు మనస్ఫూర్తిగా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందని చెప్పి శౌర్య ఆనందంగా చెప్పడంతో ఇకప్పుడు ప్రమీల షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా, రామలక్ష్మితో నా పెళ్లి జరగడం నీకు ఇష్టం లేనట్టుంది అని చెప్పి, డబ్బున్న అస్మితతోనే నా పెళ్లి జరగాలని నువ్వు ఇంకా కోరుకుంటున్నావా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటే, చాచా అదేం లేదు నాన్న, ఎక్కడున్నా నువ్వు ఆనందంగా ఉండడం మాకు ముఖ్యం. ఆ అస్మిత మాయలో పడి నేను కూడా ఆ అస్మిత వైపు మాట్లాడాను, నన్ను క్షమించు నాన్న అని చెప్పి ప్రమీల శౌర్యకు క్షమాపణ చెబుతూ ఉంటుంది. నా చేతులతో నిన్ను పెళ్లి కొడుకుగా రెడీ చేసి మండపానికి తీసుకుని వెళ్తానని చెప్పి ప్రమీల శౌర్యకు చెబుతూ ఉంటే ఇక శౌర్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే రామలక్ష్మి శౌర్యల పెళ్లి కావడంతో గుడిలో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. ఇక రఘురాం, శివరాం వీళ్ళందరూ కలిసి పెళ్లి పనులు దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. ఇక రామలక్ష్మి అయితే తను కోరుకున్న శౌర్యను పెళ్లి చేసుకోబోతున్నందుకు ఎంతో ఆనందంగా ఉంటుంది. రామలక్ష్మిని కిడ్నాప్ చేయడానికి వచ్చిన రౌడీలు ఆడవాళ్ళ వేషంలో గుడిలో అడుగు పెడతారు. ఇక వాళ్ళను చూసిన ఆద్యకు చాలా అనుమానంగా అనిపిస్తుంది. వెంటనే శ్రీనుతో, శ్రీను ఒక్కసారి వాళ్ళని గమనించు, వాళ్ళని చూస్తూ ఉంటే నాకెందుకో ఆడవాళ్ళలాగా అనిపించడం లేదు, పైగా వాళ్ళ వేషధారణ కూడా చాలా డిఫరెంట్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, అవును ఆద్య నువ్వు చెప్పేది నిజమే అని శ్రీను కూడా అంటూ ఉంటాడు. కొద్దిసేపు వాళ్ళని ఫాలో అవుదాము, అసలు వాళ్ళెవరో తెలుసుకోవచ్చు అని చెప్పి ఆద్య శ్రీను ఇద్దరు కూడా ప్లాన్ చేస్తారు. ఇక అలా ఆ ఆడవాళ్ళ వేషంలో ఉన్న రౌడీలు ఒకచోట ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. అస్మితతో ఫోన్ మాట్లాడుతూ, మేడం మీరు చెప్పినట్టుగానే పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేయడానికి అంతా కూడా రెడీ చేశాం, కాసేపట్లో ఆ పెళ్లి కూతురు మీ కళ్ళ ముందు ఉంటుంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, అప్పుడు అస్మిత వెరీ గుడ్, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్లాన్లో ఎటువంటి తేడా రాకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి ఆ రౌడీలు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆ రౌడీల ప్లాన్ వినేసిన ఆద్య శ్రీను, అంటే ఇదంతా ఆ అస్మిత ప్లాన్ అనమాట. శౌర్య సార్ నిన్న దానికి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పినా కూడా దానికి ఇంకా బుద్ధి రాలేదు. ఇంకా రామలక్ష్మిని శౌర్యను విడదీయాలని చూస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రామలక్ష్మి శౌర్య విడిపోవడానికి వీల్లేదు, వాళ్ళ పెళ్లి జరగాలి అని చెప్పి ఆద్య శ్రీను ఇద్దరు కూడా వెంకట్రావుని పిలిచి జరిగిన విషయం అంతా కూడా వెంకట్రావుకి చెబుతారు. ఏంటి ఆ అమ్మాయి ఇంత కుట్ర చేస్తుందా? లేదు, ఎట్టి పరిస్థితులను అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటే, రామలక్ష్మి శౌర్యల పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలంటే మీరు ఒక పని చేయాలి మావయ్య అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. చెప్పమ్మా ఏం చేయాలి? నా ప్రాణాలు పణంగా పెట్టైనా ఈ పెళ్లిని జరిపించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటే, అప్పుడు ఆద్య, మీరు మళ్ళీ లేడీ గెటప్ వేసే టైం వచ్చేసింది మామయ్య, మీరు రామలక్ష్మిలాగా పెళ్లి కూతురులాగా రెడీ అవ్వండి, మీకు నేను ముసుగు వేస్తాను, అప్పుడు ఆ రౌడీలు మీరే రామలక్ష్మి అనుకొని మిమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారు, అప్పుడు ఎటువంటి ఆటంకం లేకుండా రామలక్ష్మి శౌర్యల పెళ్లి జరుగుతుందని చెప్పి ఆద్య ప్లాన్ చెప్తుంది. సూపర్ ప్లాన్ ఆద్య అని చెప్పి ఇక అలా వెంకట్రావు కూడా లేడీ గెటప్ వేయడానికి ఒప్పుకుంటాడు. ఆద్య వెంకట్రావుని పెళ్లి కూతురులాగా రెడీ చేస్తుంది. ఇక ముసుగు కూడా వేస్తుంది. ఆ తర్వాత రామలక్ష్మితో మాట్లాడుతున్నట్టుగా పెళ్లి కూతురులా ఉన్న వెంకట్రావుని బయటకు తీసుకుని వచ్చి, కాసేపట్లో నువ్వు కోరుకున్న శౌర్యతో పెళ్లి జరగబోతున్నందుకు చాలా ఆనందంగా ఉన్నావా రామలక్ష్మి అని చెప్పి ఆద్య వెంకట్రావుతో మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ ఉంటే ఇక అక్కడున్న రౌడీలు నిజంగానే అక్కడుంది రామలక్ష్మి అని అనుకుంటారు. ఇక అలా నేను కాసేపు ఫోన్ మాట్లాడి వస్తాను అని చెప్పి లేడీ వాయిస్తో వెంకట్రావు మాట్లాడుతూ ఉంటే, సరే మనం ఎందుకు ఇక్కడ, మనం వెళ్దాం పదా అని చెప్పి ఆద్య శ్రీనుని తీసుకొని అక్కడ నుండి వచ్చేసి ఇక దొంగచాటుగా అక్కడ ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక రౌడీలు ముసుగులో ఉన్న వెంకట్రావుని రామలక్ష్మి అనుకొని ఒంటరిగా దొరికిందనుకొని ఇక ఆనందంగా అలా కిడ్నాప్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. అలా వాళ్ళు వెంకట్రావుని ఎత్తుకొని తీసుకొని వెళ్తూ, ఇదేంటి రామలక్ష్మి అంటే ఏదో నాజుగ్గా లైట్ వెయిట్గా ఉంటుందనుకుంటే ఇంత బరువు ఉందేంటి ఈ అమ్మాయి అని చెప్పి అలా వెంకట్రావుని ముసుగులోనే కిడ్నాప్ చేసి అస్మిత దగ్గరికి తీసుకెళ్ళిపోతారు. ఇక చాటుగా ఉండి ఇదంతా చూస్తున్న శ్రీను, ఆద్య ఇద్దరు కూడా తమ ప్లాన్ వర్కౌట్ అయినందుకు ఎంతో హ్యాపీగా ఉంటారు. ఇక అస్మిత రామలక్ష్మిని నిజంగానే రౌడీలు కిడ్నాప్ చేశారనుకొని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వసే రామలక్ష్మి, నా శౌర్యని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నావా? ఈ అస్మిత ఉండగా మీ పెళ్ళి అలా ఎలా జరుగుతుందనుకున్నావని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారి ఆ ముసుగు తీయండి, దాని మొహం ఎలా ఉందో చూడాలని నాకు చాలా కోరికగా ఉందని చెప్పి అస్మిత అలా వెంకట్రావు మొహం మీదున్న ముసుగు తొలగించగానే ముసుగులో ఉన్న వెంకట్రావుని చూసి అస్మిత ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈడియట్స్, ఎవరిని తీసుకురమ్మంటే ఎవరిని తీసుకొచ్చారు, వీడెవడి మధ్యలో అని చెప్పి రామలక్ష్మి ఎక్కడా అని చెప్పి షాక్ అవుతూ ఉంటే ఇక్కడ అంటూ వెంకట్రావు తన ఫోన్లో రామలక్ష్మి శౌర్యల పెళ్లి వీడియోని చూపిస్తూ ఉంటాడు. ఇక అలా లైవ్లో వీడియో కాల్లో రామలక్ష్మి శౌర్యల పెళ్లి జరగడం చూసి అస్మిత తట్టుకోలేక జుట్టు పీక్కుంటూ ఉంటుంది. ఇక ఆద్య అస్మితతో, ఇంత జరిగినా కూడా నువ్వు బుద్ధి తెచ్చుకోపోతే ఇంకా నువ్వు మనిషివి కాదు. రామలక్ష్మి శౌర్యల పెళ్ళి జరిగిపోయింది. ఇక నువ్వు ఏం చేసినా కూడా శౌర్యని సొంతం చేసుకోలేవు. వాళ్ళిద్దరి పెళ్ళికి నీకు ఇవ్వబోతున్న గిఫ్ట్ ఏంటో తెలుసా? ఒక్కసారి ఆ డోర్ వైపు చూడు అంటూ ఇక ఆద్య అంటూ ఉంటే అప్పుడే పోలీసులు లోపలికి ఎంట్రీ ఇస్తూ ఉంటారు.